మంచి నాటిక మీకోసం మేము ఏర్పాటు చేసాం. మీరు ఒక విషయాన్ని గమనించాలి. కన్య మరియ గర్భాన జన్మిస్తాడు అనే విషయాన్ని ఎరిగినటువంటి అనేక మంది కన్యకలు ఆ దినాలలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలాంటి ప్రార్థన చేస్తున్నటువంటి ఒక కన్యక ఆమె ప్రార్థన చేసుకుంటుండగా జరిగినటువంటి సంఘటన ఇప్పుడు మనము చూడబోతా ఉన్నాం. ఒకసారి మీరు అందరూ చప్పట్లు కొడితే కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను.
పరలోకమందుండు నా ప్రభువా యెహోవా, నీకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుంటున్నాను. నీవు ఈ లోకాన్ని సృష్టించినావు, మాకు కావాల్సినన్ని మాకు దయచేసి ఉన్నావని మేము ఎరుగుదుము. మానవుని చేసినావు, ప్రాయశ్చిత్తము కొరకై ఈ లోకానికి రానయ్యున్నావని మేము ఎరుగుదుము. నన్ను కూడా నీ పరిచర్యలో వాడుకుందువని ప్రార్థన చేయుచున్నాను. ప్రభువా యెహోవా, నీ కార్యములకై వందనములు.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు.
తలుపులన్నీ మూసి ఉన్నాయి కదా, ఇతడు లోనికి ఎలా రాగలిగాడు?
మరియా, భయపడకు, నేను దేవదేవుని దూతను. నా పేరు గబ్రియేలు. దేవుని దగ్గర నుండి నీకు ఒక శుభవార్తను తీసుకొని వచ్చాను తల్లి.
శుభవార్త ఏమిటిది?
నీవు దయ పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి ఒక కుమారుని కందువు. ఆయనకు యేసు అను పేరు పెట్టుము.
నేను పురుషుని ఎరగని దాని కదా, ఇది ఎలా సాధ్యము?
పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకుంటుంది. దేవుని ఆత్మ నీ మీదకు దిగి వస్తుంది. అప్పుడు ఇవన్నీ జరుగును.
చిత్తం, దేవుని కార్యము జరుగును గాక. దేవుని దాసురాలను కదా.
మంచిది, నీకు శుభం కలుగుతుంది. వెళ్ళి వస్తాను తల్లి.
మంచిది, దేవుని కార్యము జరుగును గాక.
దూత చేత హెచ్చరించబడి గర్భవతిగా మారింది. అయితే ఆమెను ప్రదానము చేసుకున్నటువంటి వ్యక్తి పరిస్థితి ఏంటి? అప్పటికి ఇప్పటి వరకు ప్రార్థన చేసినటువంటి మరియా ఒక వ్యక్తికి ప్రదానము చేయబడింది. ఆ ప్రదానము చేయబడినటువంటి వ్యక్తి ఆమె గర్భవతి అని తెలుసుకుని తను పడేటువంటి వేదన ఎలా ఉందో మనం చూద్దాం. ఒకసారి చప్పట్లు కొడుతుండగా రెండవ క్యారెక్టర్ వస్తారు.
నేను ప్రదానం చేసుకున్న మరియా గర్భవతియా? ఈ నిందను నేను ఎలా భరించగలను? మరియా పరమస్వాది అని తలించాను. కానీ నాకు ఘోరమైన పాపము చేసి అపకీర్తి తెచ్చిపెట్టింది. ఇలాంటి ఘోర కృత్యము చేసిన దానిని ముక్కలు ముక్కలుగా ఖండించినను పాపము లేదు. ఛ, ఒక అబలను చంపితేనన అపఖ్యాతి నాకెలా? ఈమెను రహస్యంగా విడిచిపెట్టేదా.
యోసేపు, ఓ యోసేపు!
ఎవరది?
నేను దేవదేవుని దూతను. నా పేరు గబ్రియేలు.
దేవదూత.
యోసేపు, భయపడకు. నీవు నీ భార్యని అయిన మరియను విడిచిపెట్టాలని అనుకొనుచున్నావు కదా?
అవును.
ఎందుకు?
ఆమె పాపం చేసి గర్భం ధరించుకుంది, అందుకే విడిచిపెట్టాలనుకుంటున్నాను.
పొరబడుచున్నావు యోసేపు. ఆమె పరిశుద్ధురాలు. ఆమె ఏ పాపము చేయలేదు. ఆమె దేవుని కృప పొంది ఉన్నది. ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించినది. ఆమె ఒక కుమారుని కనెను. ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను.
అలాగా తల్లి?
అవును, వెళ్ళి నీ భార్యను చేర్చుకో.
అలానే తల్లి, దేవుని స్తుతింపబడును గాక.
తను చేర్చుకున్నాడు. పాపము చేసింది అనుకున్నటువంటి వ్యక్తి ఎందు మూలముగా యావత్ ప్రపంచానికి తెలియజేయనదేమనగా, మన కైసరు ఔగుస్తు వారు ప్రపంచంలోని మనుషులందరినీ లెక్క కట్టాలని యోచన చేసి ఉన్నారు. కావున మీరందరూ మీ సొంత ఊర్లకు వెళ్ళి జనాభా లెక్కల్లో మీ పేర్లు నమోదు చేయించుకోవాలని కోరుచూ ఉన్నాను. కావున మీరు మీ పిల్ల పాపలతో, గొడ్డు గోదలతో మీ మీ సొంత గ్రామాలకు వెళ్ళి లెక్క రాయించుకోండి. ఈ మాట నజరేతు వాడు కాదు, బెత్లెహేము వాడు ఉన్నాడు. అక్కడికి వెళ్ళినటువంటి తర్వాత పరిస్థితులను మనం చూద్దాం.
మరియా, నువ్వు ఇక్కడ కూర్చో, స్థలం ఉందో లేదని చూసి వస్తా.
వెళ్ళిరండి.
ఎవరు?
అమ్మా, నా పేరు యోసేపు. నాది నజరేతు. జనాభా లెక్కల నిమిత్తం ఇక్కడికి వచ్చాము. నా భార్య మరియా నిండు గర్భవతి. మీ ఇంట్లో కొంచెం స్థలం ఇవ్వగలరా?
అయ్యో మా ఇంట్లో అయ్యో లేదు బాబు, మా ఇంటి నిండా కూడా బంధువులు వచ్చారు. వేరే ఎవరినైనా అడగండి.
ఎవరు?
అమ్మా, నా పేరు యోసేపు. మాది నజరేతు. జనాభా లెక్కల నిమిత్తము ఇక్కడికి వచ్చాము. నా భార్య మరియా నిండు గర్భవతి. మీ ఇంట్లో కొంచెం స్థలం ఇవ్వగలరా?
అయ్యో బాబు, మా ఇంట్లో స్థలము లేదు. మా ఇంట్లో స్థలము లేదు, నిండిపోయింది.
దయచూపించండమ్మా.
బాబు, మా ఇంట్లో స్థలము లేదు, కానీ మా పశువుల పాక ఖాళీగా ఉంది. మీకు ఏమీ అభ్యంతరం లేకపోతే అక్కడ ఉండొచ్చు.
ధన్యవాదాలు తల్లి.
ఆమె పశువుల పాకను చూపించింది. యోసేపు నిండు గర్భవతిగా ఉన్నటువంటి నాకు పరమ రక్షకుండు దయించి నాడట.
ఈ గొర్రెల కాపరి ఎవరు?
ఒరే తమ్ముళ్ళు, నిన్న మొన్నటి దాకా కొండల్లో గుట్టల్లో పగలనక రేయనక మన మందను మేపుతూ ఇక్కడికి వచ్చాము.
ఇక్కడ మన మందకు మంచి పచ్చిక కూడా ఉంది. మళ్ళీ ఇక్కడ కూరమేగాల బెడద కూడా లేదు. మళ్ళీ
ఈరోజు చక్కగా విశ్రాంతి తీసుకోవచ్చు. మనలో ఒకడు తెరియేసి ఉంటే సరి, ఏమంటారో పెద్దోడా?
ఓ అలాగే. మరి ముందు ఎవరు కావలి కాస్తారు?
ముందు నేను కావలి కాస్తాను. మీరు తొంగండి.
ఓరి ఓరు ఈడి ఈడి నత్తి.
ఓరి పుల్లియా, ఏదైనా అవసరం అయితే తిరు, సరేనా?
అలాగే మరి, పడుకోండి. పా పా పడుకోండి. పడుకున్నారా? అమ్మయ్యా, వీళ్ళు ఎప్పుడు పడుకుంటారా? ఎప్పుడు నా బంగారు పెళ్ళాం గారాలు పంపినా మిఠాయిలు తిందామా అని ఎదురు చూస్తున్నారు. పడుకోనుగాక పడుకోరాయే, ఇప్పుడు పడుకున్నారు. అమ్మయ్యా, అబ్బబ్బా, నా పెళ్ళామా మజాకా.
గారాల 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 నిన్ను విడిచి ఉండలేనే గారాల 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 నిన్ను విడిచి ఉండలేనే గారాల, నువ్వు పంపిన పప్పలన్నీ గారాల, నువ్వు పంపిన పప్పలన్నీ గారాల, నే తింటూ ఉంటుంటే గారాల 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 నిన్ను విడిచి ఉండలేనే గారాల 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 నిన్ను విడిచి ఉండలేనే గారాల, నువ్వు పంపిన పప్పలన్నీ గారాల, నువ్వు పంపిన పప్పలన్నీ గారాల, నువ్వు పంపిన పప్పలన్నీ గారాల.
అరే పుల్లన్న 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 లేవండ్రా, దయ్యం రా.
ఏంట్రా దెయ్యమా? ఎక్కడా?
అదిగోరా.
నిజంగానే దెయ్యమా?
అవునరా.
ఏ దెయ్యం లేదు గియ్యం లేదు.
ఏ దయ్యం లేదు గియ్యం లేదు.
గొర్రెల కాపర్లారా,
అరే మనల్నే పిలుస్తుందిరా.
భయపడకుడి.
ఆగండి రా, ఏదో చెప్తుంది.
మీ కొరకు ఒక శుభవార్తను తీసుకొని వచ్చాను.
శుభవార్త ఏంటది?
ఇంతకు మీరు ఎవరో?
పరలోకములో దేవుని దగ్గర ఉండే దేవదూతను. నా పేరు గబ్రియేలు.
దేవదూత. దేవదూతరా, దెయ్యం కాదు.
పుల్లన్నా,
అరే నన్నే పిలుస్తుందిరా.
ఆగరా, ఏదో చెప్తోంది.
ఆగరా, ఏదో చెప్తుంది.
దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభువైన క్రీస్తు.
ఆయన ఎవరింట్లో పుట్టాడు తల్లి?
ఇది మీకొక ఆనవాళ్ళు. ఏ శిశువైతే పొత్తిగుడ్డలతో చుట్టి పశువుల తొట్టెలో పడుకోబెట్టబడి ఉంటాడో ఆయనే మీ రక్షకుడు. వెళ్ళి చూసి ధన్యులు కండి.
అలాగే తల్లి, తప్పక చూసి వస్తాము.
మంచిది, వెళ్ళిరండి.
అరే నా గారాల్ని కూడా తీసుకెళ్దాం రా.
మరి మందన ఎవరు చూస్తారా?
మన మందల ఎవరు చూస్తారా?
ఆ దేవుడే చూస్తాడు.
దేవదూతలు పోవడం లేదు, పోవడం లేదు, దేవదూతలు ఆగిపోయినాయి.
రెండయ్యో పోదాము రక్షకుని చూద్దాము, రెండయ్యో పోదాము రక్షకుని చూద్దాము, రెండయ్యో పోదాము రక్షకుని చూద్దాము, రెండయ్యో పోదాము రక్షకుని చూద్దాము. బెత్లెహేము పురములో ఆ పశుల పాకలో, బెత్లెహేము పురములో ఆ పశుల పాకలో యేసుబాబు పుట్టెనంట, యేసుబాబు పుట్టెనంట, మనం వెళ్ళి చూద్దాము, రెండయ్యో పోదాము రక్షకుని చూద్దాము, రెండయ్యో పోదాము రక్షకుని చూద్దాము, రెండయ్యో పోదాము. ఇలాగా గొర్రెల కాపరులకు దేవదూత చెప్పింది. అయితే యేసు ప్రభుని చూడడానికి వారు వెళ్ళేటప్పటికి అక్కడున్న పరిస్థితులు మనం చూద్దాం. యోసేపు, మరియమ్మ, ఇంకెవరెవరు కనపడుతున్నారో వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో అవన్నీ మనం ఒకసారి చూద్దాం. రండయ్యో పోదాము రక్షకుని చూద్దాము, రండయ్యో పోదాము రక్షకుని చూద్దాము, రండయ్యో పోదాము రక్షకుని చూద్దాము.
దండాలయ్యా.
మేం పొలంలో ఉంటే నువ్వు చెప్పరా.
మా భార్య పిల్లని చక్కగా చూడు తల్లి.
ఈ బాబు పుట్టాడని చెప్పింది తల్లి.
ఈ బాబు పుట్టాడని చెప్పింది తల్లి.
మమ్మల్ని చూసినాం కదయ్యా, పరమానందంగా ఉంది.
కానుకలు స్వీకరించండి.
ఈ కానుకలు స్వీకరించండి.
మా భార్య పిల్లని చక్కగా చూడు తల్లి.
మా మందల్ని కాపాడు దేవా.
నా గారాలు కూడా చల్లగా చూడండి తండ్రి.
వెళ్ళి వస్తాము తల్లి.
వెళ్ళి వస్తాం తండ్రి.
అలాగా మొదటి రోజునే యేసు ప్రభుని గొర్రెల కాపర్లు చూశారు. వారి కోసం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మార్తాండ రాజ గంభీర శ్రీ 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 హేరోదు మహారాజ్ బహుపరాక్ బహుపరాక్. చప్పట్లు కొడదామండి. రాజుగారు వస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటో చూద్దాం.
ఎందుకో నా మనసు కొన్ని దినములుగా కలత చెందుతున్నది. సమస్తము ఒక వింతగా తోచుతున్నది. ఏమది? ఈ కలతకు ఆ వింతకు కారణం? ఇది కల లేక భ్రమ? ఏమది?
ప్రభులకు ప్రణామములు.
ఏమిటి?
తమ దర్శనార్థం తూర్పు దేశాలు జ్ఞానులు ముగ్గురు వచ్చారు.
జ్ఞానులా? అది తూర్పు దేశాల నుండి. సరే, ప్రవేశపెట్టము.
చిత్తం తమ ఆజ్ఞ.
ఎవరు మీరు?
నా పేరు నెబోడ్నెస్, మాది కల్దీయ దేశం. నేను పర్పరస్, నాది పారసిక దేశం.
నేను భారతీయుడను. నా నామం నారాయణ శాస్త్రి.
ఇచ్చుటకు వచ్చుటకు కారణం?
మేము ఒక నక్షత్రాన్ని చూసి దాని ద్వారా 2 సంవత్సరాలుగా ప్రయాణించాం. లేఖనాలను పరిశీలించగా ఆ నక్షత్రం ద్వారా యూదులకు రాజు పుట్టినట్లు గ్రహించాను.
రాజా, నక్షత్రమే నడిపిస్తూ వచ్చి ఈ దేశంలో ఆగిందంట. ఆయన ఇక్కడే పుట్టాడు.
నక్షత్రం నడిచిందా? యూదుల రాజు పుట్టాడా? అది నా దేశంలో. ఎవరక్కడా? వెంటనే మన ఆస్థాన పండితులను నా దగ్గరకు ప్రవేశపెట్టుము. ఆచార్యదేవ, ప్రణామములు, ఆశీనులు కండి. ఈ యూదుల రాజు ఎక్కడ పుట్టినాడో లేఖనాలను చూచి తెలియజేయండి త్వరగా.
సరే రాజా. రాజా, ఆయన యూదాదేశపు బెత్లెహేములోనే జన్మించాడు. మీకా గ్రంథములో చెప్పబడినట్లు యూదాదేశపు బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానులో ఎంత మాత్రం అల్పమైన దానివి కాదు. ఇశ్రాయేలునను ఏలబోవాడు నీలో నుండి వచ్చినని వ్రాయబడినది. ఇది తథ్యము.
అలాగా, ఇక మీరు వెళ్ళవచ్చు. జ్ఞానులారా, ఆయన బెత్లెహేములోనే పుట్టి ఉన్నాడంట. మీరు వెళ్ళి ఆయనను పూజించి ఆ వర్తమానమును నాకును తెలియజేయండి. అప్పుడు నేను వెళ్ళి ఆయనను పూజించి వస్తాను.
కృతజ్ఞతలు మహారాజా.
ఇక వెళ్ళండి. ఈ ప్రపంచంలో నేనే రాజును అనుకుంటే రాజంట రాజు.
అప్పుడు యేసుప్రభు రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్నాడు అయితే.
నేను చెప్పాను కదా మొదట్లో, కొంతమందికి భాష రాకపోయినా వాళ్ళు అద్భుతంగా చేశారనుకుంటే ఇంకొకసారి గట్టిగా చెప్పలు కొడదాం. ఓకే, ఆ నాటికలో జ్ఞాప్తి తీయండి. సండే స్కూల్ టీచర్స్ మీరు కూడా. ఓకే, ఇక్కడ వీళ్ళందరి కోసం thank you very much. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్. మరలా నేను అధ్యక్షుల వారికి కార్యక్రమాన్ని అప్పగిస్తున్నాను.